ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
And she have won five thousand rupees cash prize. He have won five thousand rupees from Doctor K K, two thousand five hundred rupees cash prize.
Cheque రూపంలో ఇవ్వబడుతుంది వీళ్ళందరికీ. Congratulations. And now let's move on to junior category Science Olympiad.
Now the third prize goes to
The third prize in junior category Science Olympiad. And second prize goes to G
Yashasvi, G Yashasvi and team.
from A A, A A N M and V V R S School.
Congratulations Yashasvi and team.
Hearty, hearty congratulations. G Yashashwini and team. G
Sri Balaji Vidyalayam Machilipatnam. Congratulations Hotakruti and team.
ten thousand rupees. Congratulations. And now let's move on to the junior category.
Junior category Borugadda Sahasra and team.
Boruga from Nirmala High School, and the second prize goes to G.
దా దా వెనకరా.
రండి అమ్మా అందరూ. చూడాలి బాబు వెనకాల. Okay, ready ready sir, ready
Thank you sir, thank you so much. Subhakar గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం sir. Thank you sir. Retired labour officer గారు, వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం sir.
Yes, with huge round of applause, let's welcome sir. And uh, Veernala Balaji గారిని ఆయన్ని సాదరంగా welcome చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీనివాస్ గారు రిటైర్డ్ లేబర్ కమిషనర్, మరి Veernala Balaji గారికి అత్యంత సన్నిహితులు. మరి Veernala Foundation ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆయన వెన్నంటి ఉంటూ ఆయన సలహాలు సూచనలు చేస్తూ మరి ఎంతో సహకరిస్తున్నారు వారిని.
Sir, Durga Bhavani and team, congratulations. Congratulations, girls. First prize. Yes, silver and gold testing moment కూడా అయిపోతుంది ఇక్కడ. Biting the medals, very nice. That's the spirit of the players. National and international level కి తప్పకుండా మీరు అందరూ వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. Veernala Foundation మరి మన Veernala Balaji గారు ఒక్కొక్క ఫ్యామిలీకి అక్షరాల లక్ష అరవై వేలని ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
చివరికి వచ్చాము, ఇటు వచ్చేయండి. ఓకే, ఇలా చూడండి ఒకసారి sir. Ready ready
రిషిగంధ గారిని జాయిన్ అవ్వవలసిందిగా కోరుతున్నాం, because every successful man వెనకాల the very sweet and kind couple, inspiration to all and couple goals set చేస్తారు.
Balaji గారు అమెరికా వెళ్ళి కొంతకాలం ఉద్యోగం చేసి తర్వాత ఎంటర్ప్రెన్యూర్గా మారి అమెరికాలోనే పలు బిజినెస్లు స్థాపించి, అలాగే ఇండియా మీద అభిమానంతో ఇండియాలో కూడా బిజినెస్లు కంటిన్యూ చేసి ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత ప్రజాసేవ చేయాలనే భావంతో వీర్నాల ఫౌండేషన్ పెట్టి పేదవారికి చదువుకుంటానికి కానీ, పేదరికం వల్ల వాళ్ళు వచ్చే ఇబ్బందుల్ని ఆదుకుంటానికి కానీ వీర్నాల ఫౌండేషన్ ద్వారా అనేక మందికి సహాయం చేయడం జరిగింది. మరి అంతమందికి సహాయం చేయడానికి మాత్రమే ఈ వీర్నాల ఫౌండేషన్ పెట్టారు. అలాగే క్రీడా స్ఫూర్తిని పెంచడం కోసం క్రీడలు కూడా పోటీలు, కబడ్డీ పోటీలు నిర్వహిస్తూ చదరంగం కానీ ఇలా చదువుకు సంబంధించినటువంటి పోటీ పరీక్షలు అనేకం పెట్టి విద్యార్థుల ప్రతిభని వెలికి తీయటానికి మరి లాస్ట్ ఇయర్ కూడా హిందూ కాలేజీలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు కూడా రన్ టూ కే రన్ ప్రారంభిస్తున్నారు. మరి ఒక ఆర్థికంగా ఎదిగిన తర్వాత సేవాభావాన్ని మనసులో పెంచుకుని ప్రజలకు సేవ చేస్తూ, అందులో మచిలీపట్నానికి చెందిన వ్యక్తిగా మచిలీపట్నం కూడా పూర్వ వైభవం కలగాలని చెప్పి మచిలీపట్నంలోని ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు బాలాజీ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అనేక మంది పేదవారు వచ్చి ఆయనకి ఆయన వల్ల చదువుకునేవాళ్ళు, పేదరికం వల్ల ఇబ్బందులు ఉండి చదువుకోలేని వారికి తన ఆర్థికంగా సహాయం చేయడం వల్ల చాలామందికి జీవితాల్లో వెలుగులు నింపుతున్నాడు. బాలాజీ గారు చేసే ఏ కార్యక్రమానికైనా కూడా మేము అండగా ఉండి, ఆయనకు సపోర్ట్గా ఉండి ఆయన చేసే సేవా కార్యక్రమాలకి మేము పూర్తిగా వెన్నుదన్నుగా నిలుస్తాం.
నిన్నటి నుంచి మాకు ఇక్కడ నోబెల్ కాలేజ్లో జరుగుతున్న ఆ, మన స్టెమ్ అండ్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ఈ రెండు రోజులు కొన్ని వేల మంది వచ్చి పార్టిసిపేట్ చేశారు. వాళ్ళని తీసుకొచ్చిన పేరెంట్స్ కానీ అండ్ టీచర్స్ కానీ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఓపికగా పిల్లలందరినీ ఇక్కడ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా thank you. And ఇవాళ ఈ ఫైనల్ డే, ఈ టూ ప్రోగ్రామ్, ఈ టూ ఈ స్టెమ్ స్పోర్ట్స్ అండ్ స్టెమ్కి సంబంధించిన ఈ ఫైనల్ డేలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆ, పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు కావచ్చు, మన ఎమ్మెల్యే గారు ఆ, కాగిత కృష్ణప్రసాద్ గారు కావచ్చు, అలాగే మన డిసిఎంఎస్ చైర్మన్ గారు మా ఆర్కే గారు కావచ్చు, అందరికీ కూడా మా వీర్నాల ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు. Thank you. And మేము చేసి మీరు కూడా ఇలా వచ్చి ఎంకరేజ్ చేస్తుంటే ఎంతో మంది స్ఫూర్తిదాయకం పొందుతారని మా గట్టి నమ్మకము. అండ్ రేపు ఆ, జరగబోయే రేపు ఇది ఇది రెండు రోజులు అయ్యాయి. నెక్స్ట్ రేపు త్రీ కే రన్ ఉంది. అది మన జిల్లా పరిషత్ నుంచి కోనే సెంటర్ వరకు. రేపు కూడా దాదాపు మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో రేపు కూడా భారీగా జనాలు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దీని తర్వాత నెక్స్ట్ ఎల్లుండ ఆడవాళ్ళకు కూడా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ముగ్గురు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అది మన ఆ, గూడూరు జెడ్పిహెచ్ఎస్ లో ఎల్లుండ పన్నెండవ తారీఖున ముగ్గుల పోటీలు, రంగోలీ కాంపిటీషన్స్ కూడా జరుగుతుంది. అండ్ మేము చేస్తున్న వీటిలన్నింటికి ఆదరిస్తున్న అంటే జనాలు కూడా అంతే ఉత్సాహంతో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞతలు. అండ్ వచ్చిన గెస్టులందరికీ కూడా మా వీర్నాల ఫౌండేషన్ నుంచి కృతజ్ఞతలు.
Veernala Foundation ద్వారా మచిలీపట్నంలో పోయిన సంవత్సరం ఈ యొక్క ఆటల పోటీలు, అలాగే కబడ్డీలు, అలాగే మరి త్రీ కే రన్ అని అనేక ఆటల పోటీలు పెట్టారు. సాధారణంగా పండగ వచ్చిందంటే అందరూ ఏం చేస్తారంటే కోడి పందాలు లేకపోతే ప్యాకెట్లు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్న ఈ సమయంలో ఇరువులతో కూడినటువంటి ఇలాంటి ఆటల పోటీలు పెడతాం. కబడ్డీలో ఎంతోమంది మరి గెలిచినప్పుడు వాళ్ళని ప్రోత్సహించడం, ఈ మరి చెస్ ద్వారా, అలాగే ఎస్ఏ రైటింగ్ ద్వారా ఇవన్నీ కూడా పెట్టి మరి రేపొద్దున్నేమో త్రీ కే రన్ను, ఎల్లుండేమో ఆ యొక్క గూడూరులో ఈ ముగ్గులు పోటీలు ఇవన్నీ చూస్తుంటే మచిలీపట్నంలో ముందుగానే వచ్చేసింది సంక్రాంతి. ఇవన్నీ నిర్వహించాలనే ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చిందంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి నా యొక్క నియోజకవర్గాల్లో నా బిడ్డలకి నేను ఎంతో కొంత చేయాలి, నేను వాళ్ళకి స్ఫూర్తిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలని ఎదిగిన తర్వాత అలాంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇలాంటి ఆలోచన కలిగిన బాలాజీ గారికి వాళ్ళ తల్లిదండ్రులను కూడా మరి మెచ్చుకోవాలి. ఇలాంటి బిడ్డని మచిలీపట్నానికి ఇచ్చినందుకు ఆయనకి, ఆయనకి వెనకాల సహకరిస్తున్న సతీమణికి అందరికీ కూడా ధన్యవాదాలు.